హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది వచ్చిన డే టూ అండి. సో చెప్పాను కదా ఊరికి వచ్చాము జాతర కోసం అని. సో జాతర కోసం వచ్చిన రోజు మార్నింగ్ అనమాట. సో అంతా రెడీ అయ్యి వచ్చి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఉప్మా చేశారు ఈరోజు టిఫిన్ కోసం. మిగతా పనులంతా వాళ్ళు అంటే ఇవన్నీ దేవుడికి ఎడపెట్టడానికి చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే రెండు మూడు చిన్న చిన్నగా చేసి అవి దేవుడికి నైవేద్యంగా పెడతారు. సో ఇక్కడ చేస్తుంది మా అక్క చేస్తుంది చిన్న చిన్నగా భక్షాలు అనమాట. నాకైతే అస్సలు రావు, ఇప్పటి వరకు ట్రై కూడా చేయలేదు. ఒకసారి ఏమో చేశాను కదా కొబ్బరి భక్షాలు, అవి మాత్రమే వస్తాయి నాకు. ఇలా పప్పు భక్షాలు అదే పూర్ణం భక్షాలు మాత్రం నాకు అస్సలు రావు అనమాట. ఎన్నిసార్లు ట్రై చేశానో. సో ఇంకా విసుగొచ్చేసింది, అక్కడ పాడేశాను. ఎప్పుడో ఒకసారి తప్పకుండా నేర్చుకోవాలి అని మాత్రం ఉంది. ఏదైనా మనసు పెడితే చాలా త్వరగా నేర్చుకుంటాను, కానీ ఇది మాత్రమే నాకు విసుగొచ్చేసింది అనమాట. ఇప్పుడు బ్లాగ్లోకి చేస్తే మా వదిన మా అక్క వాళ్ళు వంటలు చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా ఎడ కోసం చేస్తున్నారు ఫస్ట్. అక్కడ బయట కూడా చేస్తున్నారు, అంటే ముందు కూడా ఉంటుంది. తర్వాత పూజ కూడా అయిపోయింది. ఈరోజు తేరు రోజు అండి. తేరు రోజు ఇలా భక్షాలు చేసి నైవేద్యం పెట్టి పూజలు చేస్తారు. తర్వాత పూలు చేస్తే అంటే ఇంట్లో ఉంటే పూలు కుట్టమని మా అక్క ఇస్తే కుడుతూ ఉన్నాము, నేను మా అక్క కూతురు. తను పెట్టేస్తుంది, నేను కుడుతూ ఉన్నాను అనమాట. అక్కడేమో వీళ్ళు ఇలా భక్షాలు చేస్తూ ఉన్నారు. ఫస్ట్ నైవేద్యంగా పెట్టేసి తర్వాత అందరు కూర్చొని ఇలా ఒక్కొక్కరు అంటే ఒక్కరు చేస్తే చాలా లేట్ అవుతుంది కదా, చాలా ఉంటాయి భక్షాలు. ఇంకా అందరు కలిసి చేస్తే త్వరగా అవుతుందని చేస్తున్నారు. నేను నేర్చుకోవాలని చాలా ప్రయత్నించానండి, కాకపోతే ఇది చాలా ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే మరి ఒక్కసారి ఈమె ఎలా పూర్ణం పెడుతుందో అని చూడడానికి కూర్చున్నాను. సో కూర్చుంటే చూపిస్తుంది, కానీ పెట్టిన కొన్ని కొన్ని అయితే చేశాను, కానీ నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. సో మా అక్క అంత బాగా వీళ్ళు చాలా ఏళ్ళ నుండి చేస్తున్నారు కదా, అందుకని బాగా చేస్తారనమాట. అందరికీ వచ్చు భక్షాలు, నాకు తప్ప. ఇక్కడ మా సైడ్ ఎక్కువగా చేసేది భక్షాలేనండి. ప్రతి పండక్కే భక్షాలే చేస్తారు. సో అందుకని నాకు భక్షాలంటేనే అంతగా తినను, తినబుద్ధి అస్సలు కాదు. సో అందుకని కూడా వాటిని నేర్చుకోవడానికి ఇష్టపడట్లేదేమో అనిపిస్తుంది. కానీ ఎప్పుడైనా సరే మా వాళ్ళ కోసమైనా నేర్చుకోవాలి అనుకుంటాను, కానీ నా వల్ల కావట్లేదు. ఎందుకో ఏమో ఇప్పటికీ అర్థం కాదు. వాటిని చూస్తే రావు, ఎందుకంటే చెప్పాను కదా ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాసెస్ వల్ల ఒక్కరే కూర్చొని చేయడం అంటే చాలా రిస్క్. కానీ ఒక్కసారి నేర్చుకుంటే అవి ఈజీగా చేయొచ్చు అంట చెప్తూ ఉంటారు, కానీ నేను నేర్చుకోవట్లేదు.
వేస్ట్. ఇప్పుడు నోరు మూసుకొని ఉంటాడు, కెమెరా ఆఫ్ చేసిన తర్వాత అరుస్తాడు చూడు.
వాళ్ళ టీచర్ పంపిస్తా కదా, మీ టీచర్ పంపించాలరా? నువ్వు ఎంత అల్లరి చేస్తున్నావు?
ఎవరు నువ్వు క్లాస్ లో డాన్స్ ఆడుతావు, దెబ్బలు పడతాయి రాజా అని. గోడలు నార్మల్ గానే ఉన్నాయంట కదా గుజరాత్ లో, సాత్విక్ అంటున్నాడు.
సాయంకాలం ఫోర్ థర్టీకి అంతా బయలుదేరి అందరం వెళ్తున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామంటే తేరు బజార్కి వెళ్తున్నాం అనమాట. తేరు బజార్లో ఈరోజు తేరు గుంజుతారు. సో ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. అంటే కొన్ని సంవత్సరాలు, అంటే నా చిన్నప్పటి నుంచే కాదు, ఇంకా ఇంకా చాలా సంవత్సరాల క్రితం నుంచి గుంజుతున్నారనమాట. నా పెళ్ళైన తర్వాత అయితే నేను రెండు సార్లే వచ్చాను ఈ ఊరికి, ఇంకా అంతకు మించి రాలేదు. అంటే ఊరికి వచ్చారు అంటే తేరు చూడడానికి అనమాట. జాతర రోజు వచ్చింది మాత్రం టూ టైమ్సే. సో ఒకటి కరోనా టైంలో, మళ్ళీ ఇప్పుడు అనమాట. అలా చాలా లేట్గా వచ్చి లేట్గా అలా చూసాము. మేము చాలా త్వరగా వచ్చామండి, ఎందుకంటే మిద్దెలన్నీ ఖాళీగా ఉండవు, అందరూ వచ్చేసి ఎక్కేసి కూర్చుంటారు. అందుకని మేము ఒక గంట ముందే తీసుకొచ్చి మమ్మల్ని తెలిసిన వాళ్ళ ఇంట్లో మిద్దెక్కి కూర్చోబెట్టారనమాట. సో మేమే కాదు చాలామంది ఉంటారు. అన్ని మిద్దెలు చాలా చాలా ఫుల్ ఫుల్ అయిపోతాయి. చూసారు కదా వెనకాల చూడండి ఎంతమంది ఉన్నారు. మేమేమో అన్నీ సెల్ఫీలు దిగుతూ వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాము. సో తను మా అక్క, తన కూతురు, తన కొడుకు అనమాట, చిన్నోడు. ఇంకొక పెద్దోడు కూడా ఉంటాడు, ఇంతకుముందు వీడియోలో కనిపించాడు కదా, మా శ్రీకరి పక్కన పడుకొని ఉన్నాడు కదా అబ్బాయి, తన పెద్ద కొడుకు, వీడేమో చిన్న కొడుకు. చాలా ముందు రావడం వల్ల దాదాపు గంట సేపు ఉందండి టైము. సో ఆ టైంలో నేను మొత్తం కొన్ని కొన్ని అంటే ఫొటోస్ దిగి అందరం వీడియోలు తీసుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంకొక గంటకు స్టార్ట్ అయింది. ఇప్పుడు రథం గుంజుతూ ఉన్నారనమాట, అదే తేరు. సో దాదాపు సిక్స్ ఫిఫ్టీన్కో సిక్స్కో అలా స్టార్ట్ అయి ఉంటుంది. సో నేను లైవ్ కూడా పెట్టానండి. ఆ లైవ్ కింద లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లేదంటే మన ఛానల్లో ఉంటుంది.
చూసారు కదండి ఎంత బాగా జరిగిందో. సో ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారు, కానీ చాలా బాగా జరుగుతుందన్నమాట. జనాలందరూ వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేసాము మిద్దెపైనే. సో ఎందుకంటే ఆ రష్లో ఇంటికి వెళ్ళడం చాలా కష్టము. అందరు వెళ్ళిపోయేంత వరకు ఉన్నా సరే ఇంకా రష్ ఉంటూనే ఉన్నారనమాట. తేరుబజార్ నుండి మా అన్న వాళ్ళ ఇల్లు చాలా దగ్గరనే. సో అందుకని వెయిట్ చేసాము, పెద్ద టైం ఏం తీసుకోదు కదా అని. సో వచ్చేటప్పుడు చూసారా ఎంత రష్ ఉందో. సో ఇది చాలా తక్కువ అనమాట. ఇంకా ఇంకా పిచ్చ జనం ఉంటారు. సో చూపించాను కదండి ముందు రథం అదే లాగే టప్పుడు ఎంత మంది ఉంటారో. సో అందరు వెళ్ళిపోయాక అలా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. మళ్ళీ కాసేపు అలా ఇంట్లో కూర్చొని ఉండిన తర్వాత కొంచెం మరీ రష్ తగ్గిన తర్వాత టెన్ టెన్ థర్టీకి అలా మరీ వచ్చామండి. కాసేపు ఇంట్లో భోంచేసిన తర్వాత అని చెప్పాను కదా, వచ్చి షాపింగ్ చేసుకుందామని వచ్చాము. కానీ వచ్చాక తెలిసింది అసలు ఏం ఇంకా పెట్ స్టార్ట్ అవ్వలేదని. అయినా కూడా షాపింగ్ చేశాను అనమాట. ఎందుకంటే మరి నెక్స్ట్ డేనే ఊరు వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యి మేము షాపింగ్కి వచ్చాము. వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కొన్ని షాపులు ముందే ఉన్నాయి.
ಹಂಗೆ ಹೋಗ್ತಿದ್ವಿ, ಹಂಗೆ ಅಂತ ಹಂಗೆ ಬಂತು.
ಏ
ವೈಟ್ ಶರ್ಟ್ ಹಂಗಾಯ್ತು
ಅದು ಏನಾಗ್ತದ ನೋಡು.
ఏమో
ಸ್ವಲ್ಪ ನೀರು ಹಾಕಿ
ನಮ್ಮ ಮಾಮರ ವೈಟ್ ಶರ್ಟ್
ವರ್ಷಕ್ಕೊಂದ
ವರ್ಷಕ್ಕೊಂದೇ.
ಅಲ್ಲ ಪ್ರೀತಿ
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ
ಸ್ಟೇ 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 ಸ್ಟೇ.
ಯಾರು ಕೊಡ್ಬೇಕು ನಾನು?
ಅಲ್ಲಿ ಪಪ್ಪು ಕೊಡು, ಪಪ್ಪು ಕೊಡು.
ಹೋಗಿನ.
ಸ್ಟೇ కూర్చో. సిట్ సిట్ ಮಾಡು. ಸ್ಟೇ ಸ್ಟೇ ಮಗನೇ, ಹಾಗೆ వెళ్తున్నాడు.
ಸ್ಟೇ Good boy.
Stay
stay ಅಂದಿಲ್ಲ ಅಲ್ಲಿ
స్టే.
ಇಲ್ಲ ಗುಂಡುಗ ಎಂಬಳ ತೋರ್ಸ್ ನಮ್ಗ.
ఏ బే.
మేము జాతరకు వచ్చిందే వీళ్ళని తిప్పాలనండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, ఎక్కడ తిరగం కదా. సో సమ్మర్ సమ్మర్కి మాత్రమే అలా టూర్స్కు తిరుగుతూ ఉంటాము. ఇంకా మిగతా వన్ ఇయర్ మొత్తం ఏం చేస్తారు వీళ్ళు, అందుకని ఇలా అనమాట. మేము వచ్చిన వెంటనే ఈ రింగ్స్ చూసారనమాట. ఈ రింగ్స్ ఆడదామని అన్ని నోట్లో ఉన్నాయి. ఇవేమో ఇలా పడితే ఇవ్వరంట. సో మొత్తం కవర్ అవ్వాలి, కవర్ పడితేనే అంటే కవర్ అవుతేనే ఇస్తారు వాళ్ళు. కొంచెం దానిపైన పన్నా కూడా ఇవ్వట్లేదు. సో మొత్తం రింగ్లో పడితేనే ఇస్తారు. కానీ ఒక్కటి కూడా పడలేదండి. పాపం అందరూ ట్రై చేశారు. ఇంకొకటేమో అది అక్కడే ఉన్నింది. ఒకవేళ ఆమె తీయకపోతే ఆ నోటు అక్కడ దానిపైన పడేదేమో. అలా ఇరవై రూపాయలకు ఆరు రింగులు ఏమో ఇచ్చారనమాట. ఆ రింగులో ఒక్కటి కూడా పడలేదు. ఏంటంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే ట్రై చేశారు కానీ చాలా స్ట్రిక్ట్ రూల్ ఉంది అందులో. సో ఒకవేళ దానిపైన అట్లా పన్నా ఇచ్చినా కూడా చాలా వచ్చేవేమో, అన్నీ అట్లా దానిపైన పన్నాయి కానీ టోటల్గా కవర్ కాలేదనమాట. చెప్పాను కదండి ఇంకా స్టార్ట్ కాలేదని. సో తేరు గుంజిన తర్వాత రాత్రి ఇలా వచ్చి దానికి మొక్కుకొని తర్వాత ఇలా చెప్పాను కదా మేము బ్యాంగిల్స్ కంపల్సరీ వచ్చినప్పుడు వేయించుకొని వెళ్తామని. సో వేపిస్తారనమాట మా అన్న వాళ్ళు. సో వాళ్ళు డబ్బులు ఇస్తే మేము కొనుక్కుంటాంలేండి అంతే. నేను ఏం తీసుకున్నాను అన్నీ మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. అంతవరకు ఉంటాను. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye, thank you.